భారతీయ సమాజానికి వీడు హిందూ వీడు ముస్లిం హిందూ అయితే చాలా మంచివాడు ముస్లిం అయితే చాలా చెడ్డవాడు పట్టించుకోవడం లేదని విషయం ఎంత శరాఘాతంగా తగులుతున్నది నువ్వు చెప్పినటువంటి నువ్వు ఏదో మంచి చేద్దామని చేస్తున్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకి ఇవాళ్ళ దాకా భారతదేశంలో కలవాలి భారతదేశంలో ఉండాలి ఉగ్రవాదులు మా పైన దాడి చేసినా పర్వాలేదు అని నిలబడినటువంటి కుటుంబాలు రాజకీయ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన అణచివేత జరిపేవే పాకిస్తాన్లో కలవాలని చెప్తున్నటువంటి వాళ్ళని కాస్ పాకిస్తాన్ ప్రభుత్వం కాశ్మీర్లో మూడు సెక్షన్స్ ఉంటారు భారత్లో ఉండాలి పాకిస్తాన్లో కలవాలి స్వతంత్రంగా ఉండాలి ఇవే స్వతంత్రంగా ఉండాలనే వాళ్ళు రెండు పక్కల సహాకొడతారు మన మన మీడియాకు తెలియదు అసలు ఇంతమంది ఉన్నారండి పాకిస్తాన్లో కలవాలనే వాళ్ళని పాకిస్తాన్ ప్రభుత్వం పువ్వుల్లో పెట్టి చూసుకుంటుంది భారత్లో కలవాలి కలిసి ఉండాలని చెప్తున్నటువంటి కుటుంబాల్ని మనము మొన్న అందరిని జైళ్ళలో పెట్టించాం అని షేరే కాశ్మీర్ అని చెప్పేటువంటి షేక్ అబ్దుల్లా మహానుభావుడు జిన్నాను సాహసపేతంగా ఢీకొని ద్విజా సిద్ధాంతాన్ని అడ్డుకునేటువంటి మహనీయుండి పదమూడు నెల సంవత్సరాలు భారత ప్రభుత్వం నేను ఒక పార్టీ గురించి చెప్పట్లేదు అన్ని పార్టీలు చేసినాయి ఈ పాపాలు అన్ని పార్టీలకి భాగస్వామ్యం ఉంది పదమూడు నెల సంవత్సరాలు వితౌట్ ఎనీ క్రైమ్ జైల్లో పెట్టాం మనం ప్రభుత్వాలు రద్దు చేశాం మనం బోటకమైన జరిపించాం మనం ఆ ప్రజలకు నమ్మకం లేకుండా చేసినాం మనం వాస్తవంగా వ్యవస్థమైన నమ్మకం లేకుండా చేసినాం కాశ్మీర్లో ప్రతి మట్టి రేణువు కూడా రక్తాన్ని స్రావించింది అది వాస్తవం అది పండిట్ పండిట్ల పైన చాలా దారుణమైన దుర్మార్గాలు జరిగినాయి కానీ ఇదే పండిట్లని ఇదే హిందువులని పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరుగుతున్నప్పుడు అక్కడ లక్షల మంది చనిపోతున్నప్పుడు కూడా పక్కన జమ్ముల ముస్లిం కుటుంబాలను కూడా ఆ రోజు హరిసింగ్ సైన్యం మిలాఖత్ అయి హత్యలు చేసినప్పుడు కూడా వ్యాలీలో ఒక్క నెత్తురు చెందకుండా హిందూ కుటుంబాలని అక్కడ ముస్లింస్ రక్షించుకున్నారనే విషయం మర్చిపోయే ఇవాళ మనకి ఏమి కనిపించడం లేదు హిందూ అంటే జాతీయవాది ముస్లిం అంటే జాతి వ్యతిరేకి నువ్వు ప్రూవ్ చేసుకోవాలి నువ్వు ముస్లింగా పుడితే నీకు కూడా దేశభక్తి ఉందని ప్రూవ్ చేసుకోవాలి హిందూ అంటే డిఫాల్ట్ నువ్వు దేశభక్తుడు నువ్వు హిందూ అయితే మన మధ్య హిందూ రాష్ట్ర హిందూ భూమి హిందూ రాష్ట్ర అని చెప్పి కాషా జెండా పెట్టుకుని ఒక సంఘం ఉంటే దాన్ని మనం దేశభక్తి సంఘం అని చెప్తాం అలా ఎవరైనా ముస్లిం సంస్థను పెట్టుకుని ముస్లిం భూమి అని ముస్లిం జెండా నగర తిరిగిస్తే అతని జాతి వ్యతిరేక సిగ్గులేదా మనకి నేను అడుగుతున్నా నేను మన మన యొక్క ద్వంద్వ ప్రమాణాలకి మనకి సిగ్గు లేదా దయవచ్చి మీడియాని మేధావుల్ని ఉదార హిందువుల్ని ఆవేశం అణచుకుని దుర్మార్గుడు ఎవడైనా శిక్ష పడాల్సిందే ఆర్తుడు ఎవడైనా అతని వేదన తీరాల్సిందే అన్యాయం ఏదైనా సరిదిద్దబడాల్సిందే న్యాయం ఎవరికైనా దక్కాల్సిందే ఇది మన విధానం మన ప్రాచీనమైనటువంటి విలువల్లో ఉన్న విధానాలు ఇవే వీటిని దయవించి అర్థం చేసుకోండి ఇవాళ ఈ ప్రతి విషయం మీద ఎవరు జైళ్ళకెళ్ళారో ఎవరు పోరాడారో వాళ్ళంతా పిచ్చివాళ్ళలాగా నెహ్రూ గారేమో సిగరెట్లు కాల్చుకుంటూ అమ్మాయిలు అడగాలి తిరిగే మనిషి కింద గాంధీ గారేమో ఆడతాతో డాన్స్ చేసే మనిషి కింద అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు నేను ఇవాళ మధ్యాహ్నం చూస్తే మౌలాడా అబుల్ కలాం ఎవరో వీడియో పెట్టారు విద్యామంత్రి ముస్లిం ముస్లిం అంటే దుర్మార్గుడే బతుకు చెడ మీరు ఆరాధించే పెద్దలంతా కూడా బ్రిటిష్ వాళ్ళతో తుత్తుల మెలకత తిరిగినప్పుడు జైళ్ళలో బతి ఉన్నటువంటి వాళ్ళు జాతీయ నాయకులు అజాద్ కావచ్చు నెహ్రూ కావచ్చు గాంధీ కావచ్చు ఇవాళ నీకు ఏమి ఏం మోరల్ రైట్ ఉందో నువ్వు మాట్లాడతావు ఇటువంటి భాష్యాలు చెప్పేటువంటి యూట్యూబర్స్ మధ్య విద్వేషాన్ని పెంచే వాళ్ళ మధ్య నిలబడి మనం మాట్లాడుతున్నామనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే ఏ ఏ ప్రాచీనమైనటువంటి విలువల గురించి మాట్లాడుతున్నామో ఏ ప్రాచీనమైన భూమి మీద నుంచి మాట్లాడుతున్నామో ఆ భూమికి ఉన్నటువంటి అత్యంత ప్రధానమైన మొదటి లక్షణమే ద్వేషాన్ని వ్యతిరేకించడం దాన్ని వచ్చి హెచ్పి చెప్పక్కర్లేదు స్వామివారి చెప్పక్కర్లేదు అనమేక లక్షణాలు ఎవరు చెప్పక్కర్లేదు ఈ ఈ నేలలో ప్రతి అణువు చెప్తుంది ఆ విషయాన్ని తత్వన విజుగుప్సతే మా విద్యు ఈ మాటలు లేకుండా అసలు మన మంత్రాలు లేవు ఎవరిని ఎవరు ద్వేషించలేదు ఎవరిని ఎవరు ద్వేషించలేదు మన పుస్తకాలన్నింటిలో ఏమైనా ఉన్న ఉందని చెప్పొచ్చు ఎన్ని పొరపాట్లు కూడా ఉన్నాయని చెప్పొచ్చు నేను నన్ను క్షమించండి ఆ మాట అంటున్నందుకు కానీ ద్వేషం ఉందని ఎవరు చెప్పలేరు